నన్ను నాలాంటి వాళ్ళని కనుక నువ్వు ఉద్ధరించలేదనుకో, నీకు ఇచ్చిన ఈ బిరుదు ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఏమంటారో తెలుసా తర్వాత? అయ్యా మనం ఏదో ఈయనకు చాలా గొప్పవాడు అనుకున్నాం, ఈయనకు పెద్ద బిరుదు ఇచ్చేసాం మనము, నరకాంతకా అన్నాము. అంటే నరకంలో మనల్ని పడనివ్వకుండా మనల్ని రక్షించేటువంటి స్వామి అని చెప్పి ఒక గొప్ప బిరుదు ఇచ్చామే, ఆ బిరుదుకి తగినటువంటి యోగ్యత ఈయన దగ్గర లేదని చెప్పి నిన్ను అవహేళన చేస్తారు స్వామి, నాకు పోయిందేమీ లేదు, నేను ఎలాగూ అకించునుణ్ణి, దరిద్రుణ్ణి, నేను యాచకుణ్ణి, నన్ను పట్టించుకునేవాడెవడు? కాబట్టి నా గురించి నాకు లేదు స్వామి ఏ విధమైన చింత, ఎక్కడ నీ బిరుదుకి లోపం కలుగుతుందో అని చెప్పి నేను బాధపడుతున్నా. కాబట్టి నీ బిరుదుకి లోపం కలగ కలగనివ్వకుండా నువ్వు చూసుకుంటావు కదా, అందుకోసం ఏం చేస్తావు? ఏదో విధంగా నన్ను రక్షించేస్తావు నువ్వే. ఎందుకని అలా రక్షించకపోతే నీ బిరుదుకి కష్టం కలుగుతుంది, అక్కడ నీ బిరుదుకి ఎక్కడన్నా కూడాను అపయశస్సు కలుగుతుంది అది. కాబట్టి దాన్ని దూరం చేసుకోవటం కోసం అని చెప్పి నువ్వు ఏదో విధంగా నన్ను రక్షిస్తావు స్వామి అని చెప్పి నాడు. అభూతపూర్వం మమ భావి కిం వా సర్వం సహేమే సహజం హి దుఃఖం కిం తు త్వదగ్రే శరణాగతానాం పరాభవో నాథ నతే అనురూప అని చెప్పి ఆళ్వందారు లాంటి మహానుభావులు స్వామిని గురించి ప్రార్థన చేశారు. ఏమని? అభూతపూర్వం మమ భావి కిం వా, అయ్యా స్వామి ఇంతకు ముందు నేనేదో పెద్ద గొప్ప పనులు చేశాను, లేదా రాబోయేటువంటి రోజుల్లో నేనేదో గొప్ప పని చేస్తాను అని చెప్పి నా గురించి నేను అనుకోవటం లేదు. నేను ఎలాంటి వాడినో నాకు తెలిసినటువంటి వాణ్ణి. సర్వం సహేమే సహజం హి దుఃఖం అన్నాడు. ఈ దుఃఖాలు ఈ కష్టాలు ఇవన్నీ కూడా నాకు సహజమైనటువంటివే. ఎప్పుడూ కూడా ఎండల్లో తిరిగేటువంటి వాడికి ఓ చల్లని ఏసీలో కూర్చోబెట్టాలి అని అంటే వాడికి అవసరమేం ఉండదు. కానీ ఏసీలో కూర్చున్నటువంటి వాడికి బయటికి పోతే కష్టం కదండి. మనం బాగా ఒకసారి ఆలోచన చేయండి. లోపల సుఖానికి అలవాటు పడినటువంటి వాడు బయటకు పోయి కష్టపడాలంటే బాధపడతాడు. కానీ ఎప్పుడూ జీవితంలో కష్టాలే అనుభవిస్తున్నటువంటి నాకు ఒకరోజు సుఖం వస్తే ఏమి, రాకపోతే ఏమి, దానివల్ల నాకు వచ్చేటువంటి తేడా ఏమీ లేదు. కానీ నువ్వు అప్పటికే ఒక గొప్ప స్థానాన్ని పొందేసినటువంటి వాడివి, నువ్వు నిన్ను అందరూ కూడాను చాలా మహానుభావుడివని చెప్పి, మహాత్ముడివని చెప్పి, పురుషోత్తముడివని చెప్పి నిన్ను కీర్తిస్తున్నారే స్వామి. మాలాంటి అధమాధములందరినీ కూడాను నువ్వు ఉద్ధరిస్తావు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారే. అలాంటప్పుడు నాలాంటి నీచుణ్ణి రక్షించడానికి నీకు తగినటువంటి సామర్థ్యం లేదనుకో, నన్ను నువ్వు రక్షించలేదు అనుకో, అప్పుడు ఎవరిని నిందిస్తారు లోకులందరూ కూడా? నిన్నేనయ్యా నిందించేది, నాకేంటి పోయేది?
కాబట్టి నువ్వు ఆ నింద పడాలనుకుంటున్నావా? నన్ను రక్షించమాక. అయ్యయ్యో నాకెందుకు ఇలాంటి లేనిపోని నింద అనుకుంటావా? ఎలాగైనా సరే నువ్వు ఎంతటి నువ్వే వచ్చి నన్ను రక్షించేస్తావు. కింతు త్వదగ్రే శరణాగతానాం పరాభవో నాథ నతే అనురూప. అంటే నీకు శరణాగత వత్సలుడు అనేటువంటి ఒక పేరు ఉంది. నీ దగ్గరికి వచ్చి ఎలాంటి దుర్మార్గుడైనా సరే నీ కాళ్ళ మీద పడ్డాడు అనంటే వాడిని రక్షించేస్తాడు అని చెప్పి నీకు గొప్ప పేరు. ఎంత గొప్ప పేరు అనంటే నీ భార్యని ఆమె వక్షస్థలం మీద పొడిచి ఆ లోపల ఉండేటువంటి కండని బయటికి లాగి ఎంతో హింస పెట్టాడు కాకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు. పెడితే వాడి మీద ఒక బ్రహ్మాస్త్రాన్ని వేసావు నువ్వు ఒకరోజు. వేస్తే ఆ బ్రహ్మాస్త్రం దగ్గర నుంచి రక్షింపబడటానికని చెప్పి ఈ కాకాసురుడు ముల్లోకాలు తిరిగాడు. ఇంద్రపుత్రుడు వాడు బ్రహ్మాది దేవతల దగ్గరికి వెళ్ళాడు. ఆఖరికి బ్రహ్మగారు కూడా ఆ బ్రహ్మాస్త్రాన్ని నేను వెనక్కి తీసుకోలేను అన్నాడు. ఎందుకని? అది వదిలినటువంటి వాడు శ్రీరామచంద్రుడయ్యా. అస్త్రం నాదే కావచ్చు, దాంతో పెట్టేటువంటి మంత్రం నాది కావచ్చు, కానీ ఆ మంత్రాన్ని నేను కూడా ఉపసంహరించుకోలేను. కారణమేమిటి? వదిలినటువంటి వాడు శ్రీరామచంద్రుడు కాబట్టి ఆయన తప్ప ఇంకెవరూ నీకు దిక్కులేరు అని అంటే తిరిగి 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 వచ్చి శ్రీరాముడి మీద పాదాల మీద పడితే చివరికి అతన్ని కృపయా పర్యపాలయత్ అంటాడు వాల్మీకి మహర్షి అతన్ని గురించి. ఎంతో దయగా వాణ్ణి కూడా వదిలేశాడు. అలాంటి గుణం కలిగినటువంటి మహానుభావుడివి నువ్వు. ఆఖరికి రావణాసురుడు కూడా ఇంత హింస పెడితే సీతమ్మని చివరికి వాడు చేతికి చిక్కినా సరే ఏమన్నాడు శ్రీరామచంద్రుడు? ఓ రావణ, నువ్వు హాయిగా రాత్రికి వెళ్ళు, లంకానగరాన్ని పరిపాలించుకో, రాత్రించ రరాజలంకాం అంటాడు. పోయి హాయిగా రాత్రికి లంకని పరిపాలించుకో. ఈ రాత్రి లోపల ఒకవేళ నీ మనస్సు మారిందా, ఇప్పటికైనా నువ్వు సీతమ్మని నాకు అప్పగించేసేయి, ఈ యుద్ధం వద్దు, ఏమి వద్దు, నేను నిన్ను వదిలేస్తాను అన్నాడు.